CBI కస్టడీలో mlc kavitha విచారణ మొదటి రోజు విచారణ కొనసాగుతోంది. సిబిఐ స్పెషల్ కోర్టు కవితను సిబిఐకి 3 రోజుల కస్టడీకి అనుమతినివ్వడంతో ఈ రోజు నుంచి kavitha సిబిఐ కస్టడీలో ఉంటారు. 3 రోజుల పాటు సిబిఐ కవితను 3 రోజుల పాటు విచారించబోతోంది. ఢిల్లీ సిబిఐ కేంద్ర కార్యాలయంలో kavitha ఫస్ట్ డే ఇంట్రాగేషన్ మొదలైంది. ఇవాళ నుంచి 3 రోజుల పాటు కవితను సిబిఐ విచారించబోతోంది. లిక్కర్ పాలసీలో అక్రమాల్లో kavitha కీలక సూత్రధారి అని సిబిఐ చెప్తోంది. సూత్రధారి పాత్రధారి కూడా కవితే అని సిబిఐ చెప్తోంది. లిక్కర్ పాలసీ రూపకల్పన, ఆప్కు 100 కోట్ల రూపాయల ముడుపులు, సౌత్ గ్రూప్ నుంచి డబ్బు సమకూర్చడం, అలాగే నిందితులు అప్రూవర్లుగా మారిన వారిచ్చిన వాంగ్మూలాలు ఆధారంగా వాటిపైన సిబిఐ ప్రశ్నావళిని సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వాట్సాప్ చాటింగ్స్ పై కవితను సిబిఐ ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. సీసీటీవీ పర్యవేక్షణలో kavitha విచారణ జరుగుతోంది. కవితను సీసీటీవీ పర్యవేక్షణలో సిబిఐ అధికారులు విచారిస్తున్నారు. సిబిఐ కస్టడీలో కవితకు ప్రతి 48 గంటలకు ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య కవితను కలవటానికి kavitha తరపు న్యాయవాది, కుటుంబ సభ్యులకు అనుమతి ఉంది. భర్త అనిల్, కేటీఆర్, పిఏ శరత్, న్యాయవాది మోహిత్ రావులను కలిసేందుకు కవితకు పర్మిషన్ ఉంది. కవితను కలవడానికి రేపు ఢిల్లీకి కేటీఆర్ కూడా వెళ్ళబోతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఒకసారి రామకృష్ణతో మాట్లాడే ముందు kavitha ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
कुछ नहीं कहना है,
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
कुछ नहीं कहना है,
सेम ओल्ड क्वेश्चंस पूछेंगे।
कुछ नहीं कहना है,
सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
कुछ नहीं कहना है,
सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
कुछ नहीं कहना है,
सेम ओल्ड क्वेश्चंस पूछेंगे।
సిబిఐ కస్టడీలో mlc kavitha ఉన్నారు. ఇప్పుడు 3 రోజుల పాటు సిబిఐ విచారిస్తుంది. మొదటి రోజు విచారణకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, 3 రోజుల పాటు సిబిఐ విచారించబోతోంది. మొదటి రోజు విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఇక రోహిత్, తొలి రోజు సిబిఐ కస్టడీలో kavitha విచారణ ప్రారంభమైంది. కవితను సిబిఐ అధికారులు విచారిస్తున్నారు. 8 మంది టీం, ఒక ఇద్దరు ఉన్నతాధికారులు, ఇక సబార్డినేట్స్ 6 కలిసి కవితను ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా కవితకు సంబంధించి ఇప్పటికే చాలా ఇన్ఫర్మేషన్ ని సిబిఐ సేకరించి కోర్టు ముందు పెట్టింది. అయితే ఇంకా డీప్ గా చాలా ఇంకా ఇన్ఫర్మేషన్ బయటకు లాగే ప్రయత్నం సిబిఐ చేస్తుంది. అందులో భాగంగానే కవితను 3 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టుని అడిగింది. ఈ నేపథ్యంలో రౌస్ అవెన్యూ కోర్టు కూడా కవితకు అనుకూలంగా రౌస్ అవెన్యూ కోర్టు కవితను సిబిఐ కస్టడీకి ఇచ్చింది. అయితే ముఖ్యంగా ఈ రోజు మహిళా ప్రజాప్రతినిధుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని చేయాలి అనే దానికి సంబంధించి, విచారణ చేయాలనే దానికి సంబంధించి కోర్టు పర్టికులర్ గైడ్ లైన్స్ సిబిఐకి ఇచ్చింది. ప్రతి 48 గంటలకు ఆమెకు వైద్య పరీక్షలు చేయాలి, అలాగే ఒక మహిళా కానిస్టేబుల్ ని పక్కన ఉంచాలి, దాంతో పాటు సీసీటీవీ రికార్డింగ్ చేయాలి విచారణ అంతా కూడా. ఇంకా మరి దీంతో పాటు ఇక రోజులో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటలు మాత్రమే చేయాలి. ప్రతి 2 గంటలకు ఒకసారి ఆమెకు కొంత రెస్ట్ ఇవ్వాలి. అలా కొన్ని నిబంధనలు పెట్టింది. ఆ నిబంధనల ప్రకారం సిబిఐ ఇంట్రాగేషన్ స్టార్ట్ చేసింది. ఈ రోజు, రేపు, ఎల్లుండు కూడా సిబిఐ విచారణ చేయబోతుంది. ఎల్లుండు అంటే సోమవారం ఉదయం 10:30 11 గంటలకు కవితను మళ్ళీ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరుస్తారు. అయితే ఈ 2 రోజుల్లో కూడా kavitha నుంచి చాలా ఇన్ఫర్మేషన్ సేకరించాలని సిబిఐ భావిస్తుంది. అయితే ఇప్పటికే సిబిఐకి కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది సరిపోవడం లేదు, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలని సిబిఐ కోరుకుంటుంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి సిబిఐకి? అయితే ఇక్కడ ప్రధానంగా కవితకు సంబంధించిన వ్యాపార లావాదేవీలు ప్రధాన అంటే ఈ లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన సొమ్మును ఏ ఏ వ్యాపారంలో పెట్టారు, ఆ వ్యాపారంలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి కవితను కోరారు. అయితే kavitha మాత్రం ఒకటే చెప్తున్నారు, నాకు సంబంధం లేదు లిక్కర్ స్కామ్ లో, లిక్కర్ స్కామ్ లో నేను ఎలాంటి అవినీతికి పాల్పడలేదు, అలాగే ఎవరికి నేను ముడుపులు చెల్లించలేదని చెప్పేసి kavitha స్ట్రాంగ్ గా వాదిస్తున్నారు. అయితే సిబిఐ మా వద్ద ఆధారాలు ఉన్నాయి, హైదరాబాద్ లోని పలు హోటల్స్ లో, అలాగే ఢిల్లీలోని పలు హోటల్స్ లో పాటు దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో పలు హోటల్స్ లో జరిగినటువంటి మీటింగ్లకు సంబంధించి, ఈ లిక్కర్ మీటింగ్లకు సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ సిబిఐ సేకరించింది. ఆ వీడియో క్లిప్పింగ్స్ ను బేస్ చేసుకొని సిబిఐ ముందుకు వెళ్తుంది విచారణలో. ఇక చాలా పెద్ద పెద్ద తలకాయలు కూడా వీటిలో బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఇప్పటికే వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే వారి కుమారుడు మాగుంట రాఘవ, ఇక చాలా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, మాజీ ఉప ముఖ్యమంత్రి, అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అందరూ కూడా తిహార్ జైల్లో ఉన్నారు. మరి తిహార్ జైల్లో ఒకవైపు కేజ్రీవాల్ విచారణ కూడా జరుగుతుంది. మరోవైపు ఇక సిబిఐ ప్రధాన కార్యాలయంలో kavitha విచారణ జరుగుతుంది. అంటే సిబిఐ ఇంకొక విషయం కూడా రేపు
అంటే రామకృష్ణ, సిబిఐ అధికారులు ఏవైనా పక్కా ఆధారాలను చూపించి అడుగుతూ ఉన్నారా, లేదంటే ఆల్రెడీ ఇంతకుముందు అప్రూవర్లుగా మారిన వారు లేదంటే నిందితులుగా ఉన్నవారు ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్లు, సిబిఐ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా మాత్రమే అడుగుతూ ఉన్నారా, పక్కా ఆధారాలను కూడా ఏమైనా చూపిస్తున్నారా?
అయితే ఇక్కడ వాళ్ళ వాంగ్మూలాలే ప్రధానంగా ఇక్కడ వచ్చినాయి. ఎందుకంటే అభిషేక్ బోయినపల్లి కానీ, ఆడిటర్ బుచ్చిబాబు, అలాగే అరుణ్ రామచంద్ర పిళ్ళై, ఇక మాగంట రాఘవ, వీళ్ళందరూ ఇచ్చినటువంటి వాంగ్మూలాలు బేస్ చేసుకొని వాళ్ళ అప్రూవర్ గా మార్చి వాళ్ళ వాంగ్మూలం తీసుకొని వాటిని బేస్ చేసుకొని ఇప్పుడు కవితని అప్రూవర్ గా మారాలి అని చెప్పి kavitha మీద ప్రెషర్ తీసుకొస్తుంది సిబిఐ. మరి kavitha అప్రూవర్ గా మారతారా? మారే ప్రసక్తే లేదని చెప్తుంది kavitha. మారే ప్రసక్తి లేదు, మీ దగ్గర అసలు నాకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు, కేవలం నలుగురు వ్యక్తులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ బేస్ చేసుకుని నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నేను తప్పు చేయలేదు, తప్పులు ఒప్పుకోను, నేను మాత్రం అప్రూవర్ గా మారనని చెప్పేసి కూడా kavitha స్ట్రాంగ్ గా చెప్తుంది రోహిత్. అయితే ఈ నేపథ్యంలో ఇక సిబిఐ కూడా అందుకే 3 రోజుల కస్టడీ కోరింది. ఈ 3 రోజుల కస్టడీలో కవితని ఒప్పించైనా ఎలాగైనా అప్రూవర్ గా మార్చే ప్రయత్నం అయితే చేస్తుంది. kavitha అప్రూవర్ గా మారితేనే రేపు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ని ఆయన్ని మరింత ఎక్కువ ఉచ్చులో బిగించవచ్చు అని చెప్పి భావిస్తుంది సిబిఐ. మరి అందుకని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అలాగే kavitha ఇద్దరు కూడా ఒకటే వాదనలో ఉన్నారు. మా మీద ఎలాంటి ఆరోపణలు, మా మీద మాకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు మీ దగ్గర లేవు, ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా కేవలం అరెస్ట్ చేసిన తర్వాత ఎవిడెన్స్ కోసం మీరు ఎతుకులాడుతున్నారు. అలాగే బలవంతంగా కొంతమందిని అప్రూవర్ గా మార్చి వాళ్ళ దగ్గర సమాచారాన్ని సేకరించి దాని నుంచి మీరు అరెస్ట్ చేసి ఉచ్చు బిగించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా kavitha లాయర్లు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు రోహిత్. అయినప్పటికీ కూడా ఇక్కడ రోహిత్ ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే రేపు అంటే ఎల్లుండు సోమవారం కవితను కోర్టుకి హాజరుపరిచిన తర్వాత మరో 3 రోజులు కూడా ఎక్స్టెండెడ్ అడుగుతారని చెప్పి సమాచారం అందుతుంది. దానికి కూడా కారణం ఏంటంటే దీనికి అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైల్లో ఉన్నారు. ఆయన్ని సిబిఐ కార్యాలయానికి తీసుకొచ్చి కవితను సిబిఐ కేజ్రీవాల్ కలిపి విచారించాలని కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే సోమవారం కూడా ఎక్స్టెన్షన్ అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది రోహిత్.
రైట్ రామకృష్ణ, సిబిఐ కస్టడీలో kavitha ప్రస్తుతం ఉన్నారు. సిబిఐ 3 రోజుల పాటు విచారించబోతోంది. ట్రయల్ కోర్టు సిబిఐ కస్టడీకి ఇస్తూ ఆదేశాలు జారీ చేయడంతో సిబిఐ ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కవితను విచారిస్తోంది. ఢిల్లీ సిబిఐ కేంద్ర కార్యాలయంలో kavitha మొదటి రోజు విచారణ మొదలైంది. లిక్కర్ పాలసీలో అక్రమాలు, kavitha లిక్కర్ పాలసీ అక్రమాల్లో kavitha సూత్రధారి, పాత్రధారి అని సిబిఐ చెబుతోంది. లిక్కర్ పాలసీ రూపకల్పన, ఆప్కు 100 కోట్ల రూపాయల ముడుపుల గురించి kavithaను ప్రశ్నిస్తున్నారు. సౌత్ గ్రూప్ నుంచి డబ్బు సమకూర్చడం, నిందితులు అప్రూవర్లుగా మారిన వారిచ్చిన వాంగ్మూలాలు, వాట్సాప్ చాటింగ్లపై kavithaను సిబిఐ ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. సీసీటీవీ పర్యవేక్షణలో kavithaను సిబిఐ అధికారులు విచారిస్తున్నారు. సిబిఐ కస్టడీలో kavithaకు ప్రతి 48 గంటలకు ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. సాయంత్రం 6-7 గంటల మధ్య kavithaను కలవడానికి న్యాయవాది, కుటుంబ సభ్యులకు అనుమతి ఉంది. భర్త అనిల్, కేటీఆర్, పిఏ శరత్, న్యాయవాది మోహిత్ రావులను కలవడానికి kavithaకు పర్మిషన్ ఉంది. kavithaను కలవడానికి రేపు ఢిల్లీకి కేటీఆర్ వెళ్ళబోతున్నారు.